హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కొబ్బరి గౌరీ నోము మరియు తులం పసుపు నోము వాయనం తీసుకోవడానికి వచ్చానండి. కొండా శిరీష గారు మరియు మాధురి గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి మొత్తం 8 మంది ఈ కొబ్బరి గౌరీ నోము మరియు తులం పసుపు నోము తీర్చుకుంటున్నారు. ఖమ్మంలో ఉన్నటువంటి ఐరన్ మర్చెంట్స్ ఫంక్షన్ హాల్లో ఈ నోము తీర్చుకుంటున్నారు. ఈ వాయనం తీసుకోవడానికి సుమారుగా 500 మందికి పైగా వచ్చారు. వాయనం తీసుకోవడానికి వచ్చిన వారందరికీ ప్రసాదం మరియు అల్పాహారం కూడా ఏర్పాటు చేశారు. అసలు ఈ కొబ్బరి గౌరీ నోము అంటే నాకు తెలియదండి. కైలాస గౌరీ నోము, లక్ష పసుపు కొమ్ముల నోము ఇలాంటివి తెలుసు. నేను ఇప్పుడే ఫస్ట్ టైం ఈ వాయనం తీసుకున్నాను. కొబ్బరి గౌరీ నోము వాయనంలో ఒక కొబ్బరికాయ, 2 తమలపాకులు, ఒక్క పొడి, ఒక కాయిన్ ఉంటాయి. ఇలా ఈరోజు వాయనం తీసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉందండి. అసలు ఈ కొబ్బరి గౌరీ నోము అంటే ఏంటి అనేది తెలుసుకోవాలన్న ఆసక్తితో నేను ఉదయం పూజ స్టార్ట్ అయ్యే టయానికే వెళ్ళానండి. అక్కడ వెళ్ళాక అయ్యగారు శాస్త్రోక్తంగా పద్ధతి ప్రకారం అన్నీ చేశారు. ఆ తర్వాత అష్టలక్ష్మి అష్టోత్తర శతనామావళి, నందికేశ్వర అష్టోత్తర శతనామావళి, విఘ్నేశ్వర అష్టోత్తర శతనామావళి, శివ అష్టోత్తర శతనామావళి, శ్రీ వాసవి అష్టోత్తర శతనామావళి, సూర్యాష్టోత్తర శతనామావళి, చంద్రాష్టోత్తర శతనామావళి, ఇలా అన్నీ చాలా అష్టోత్తర శతనామావళులు చదివారండి. వాళ్ళతో పాటు నేను కూడా చదివాను. చాలా అద్భుతంగా అనిపించిందండి. ఇలా ఈ నోము గురించి మీలో ఎంతమందికి తెలుసు? మీకు తెలిసినట్టయితే కామెంట్లో తెలుసని చెప్పండి. నాకు ఇలా నోము తీసుకొని రావడం చాలా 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 హ్యాపీగా అనిపించిందండి. వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని కోరుకుందాం. Thank you so much అండి.